మా బజారు అక్కడ నాలుగు బజార్ల కాడ ఈ అంగనపాలెం జూలూరుపాడు బార్డర్లో ఉన్న బజార్ కాడ నీళ్ళు రావట్లా. ఎవరిని అడిగినా చెప్తారు ఊళ్ళో.
ఎన్ని రోజులు అవుతుంది నీళ్ళు రాక?
మూడు రోజులు ఇవాళ.
మరి వాళ్ళని అడగలేదాను?
మూడు రోజులు ఎవరిని అడుగుతూ వదలలేదు.
మీ సెక్రటరీ గారిని అడగలేదా?
సెక్రటరీని ఏమి అడుగుతూ ఎప్పుడో వస్తుందా చుట్టుకుని పోతుంది. నీళ్ళు ఇవాళకి మూడు రోజులు నీళ్ళు రాక ఇవాళకి మూడు రోజులు మూడు రోజులు ముంచి నీళ్ళు రావట్లా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నాకు మోటరీ లేదు, కొట్టుడు పంపు లేదు పక్కన.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎవరో ఒక ఆయన అడిగితే ఒక రోజు ఇచ్చిండు, రెండో రోజు వచ్చి ఇయ్యలే నీళ్ళు. నేనేం చేయాలి?
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వాళ్ళు పానకల్లో ఏమన్నట అండి. ఆ నుంచి వచ్చి ఎప్పుడు అన్ని.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.